నింగిలోన చందమామ తొంగి చూచే, నీటిలోన కలువ భామ పొంగి పూచే, ఈ అనురాగమే జీవన రాగమై, ఈ అనురాగమే జీవన రాగమై, ఎదలో తేనె జల్లు కురిసిపోగా, పగలే వెన్నెలా జగమే ఊయలా, కదలే ఊహలకే కన్నులుంటే, పగలే వెన్నెలా జగమే ఊయలా. కడలి పిలువ కన్నెవాగు పరుగు తీసే, మురళి పాట విన్న నాగు శిరసునూపే. ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడెప్పుడు ఈ పక్షుల సౌండ్ విందామా అన్నట్లుగా నేను ఉంటానండి. మూడున్నర నుండి నాకు తెలివి వచ్చేస్తుంది, కానీ తలుపు తీయడానికి భయం అన్నమాట. ఇంకా లేచానంటే మాత్రం అస్సలు ఖాళీగా ఉండనండి. ఏమేమి పనులు చేయాలో అన్నీ కూడా ముందే లిస్ట్ ఉంటుంది కాబట్టి ధనాధన్ ఫటాఫట్ అన్ని పనులు అయిపోతాయి.
ఇప్పుడు కరెక్ట్గా ఫైవ్ టు సిక్స్ అయిందండి. నేను వాషింగ్ మిషన్ ఆన్ చేసేసాను. నీళ్లు కిందకెళ్ళి మార్చుకోవాలండి. తెల్లవారు లేచేసరికి ఈరోజు ట్యాంక్లో నీళ్ళు అయిపోయి, సో అందుకని ఏంటంటే కిందకెళ్ళి అవన్నీ మార్చేసుకొని ఎలాగా ట్యాంక్ ఫిల్ చేస్తాననేసి వాషింగ్ మిషన్ ఎక్కువ అంతా వర్క్ అయిపోయింది. ఈ టైం అయితే కరెక్ట్ టైం అండి. మీకు ముందు చూపించాను కదా, అది టెన్ మినిట్స్ ఫాస్ట్ అనమాట. మెయిన్ వాచ్ ఎక్కడైతే హాల్లో ఉంటుందో అదైతే టెన్ మినిట్స్ మేము స్పీడ్గా పెట్టుకుంటాం. పెసరట్ల కోసం పెసలును బియ్యం నానబెట్టానండి. బియ్యం ఎందుకు వేరుగా నానబెట్టానంటే ఇందులో కొన్ని గుప్పెడు రెండు గుప్పెళ్ళు స్ప్రౌట్స్ కోసం తీసేసి రిమైనింగ్ దోశల కోసం ఉంచేస్తానన్నమాట. బియ్యము పెసలు కలిపి నానబెట్టుకోవచ్చు, బట్ నేనేంటంటే స్ప్రౌట్స్ కోసం అని ఉంచేసాను. ఈ పెసరట్ల కోసం ఇవి గ్రైండ్ చేసేసుకొని పలుకులు అవి వేయించేసి ఉంచేసుకొని, నేను స్నానం ఆల్రెడీ చేసేసానండి. ఇవి ఒక పక్కన పెట్టేసుకొని దీపం దగ్గర కూర్చున్నాం అనుకోండి, దేవుడి దగ్గర ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు.
అని మన ప్లాన్ అన్నమాట. కాకపోతే అంత అంత సజావుగా అయిపోదండి. ఫస్ట్ చిక్కుముడి వేసింది ఇక్కడ ముగ్గు. రాత్రి చాలా ప్రాక్టీస్ చేశాను. రాత్రి దగ్గర దగ్గర ఒక పదిసార్లు ముగ్గు వేసుంటాను. తెల్లవారేసరికి మర్చిపోయాను. <laughs> నాకు మెలికలు ముగ్గులు రాదండి. అందులో చాక్ పీస్ తోటి కలిపానంటే మరీ ఇది. సో లైన్లు అయితే కొంత కొంత ప్రాక్టీస్ చేశాను కాబట్టి కొద్దిలో కొద్దిగా పర్వాలేదు, కానీ మెలికల ముగ్గు కొంచెం కన్ఫ్యూజన్ అండి. రెండు సార్లు తప్పయ్యి అక్కడ కడుక్కొని మళ్ళీ తుడుచుకొని మళ్ళీ కడుక్కొని, పాపం మా హెల్పర్ రెండు సార్లు కడిగింది ఈరోజు, థర్డ్ టైం నేను కడిగాను. అట్లా కడిగాక అప్పుడు మాత్రం ముగ్గు బాగా వచ్చిందండి.
అలా అనేసి ఇదేదో బ్యాడ్ సిమ్టమ్ అనుకోకండి, సూపర్లా వచ్చింది. రోజంతా కనబడే ముగ్గుకి ఆ మాత్రం టైం స్పెండ్ చేయడంలో తప్పు లేదు. అండ్ నేనైతే అస్సలు దాన్ని నెగిటివ్గా తీసుకోను. పైగా నాకు ఎంత నచ్చిందో మెలికల ముగ్గులు ఇప్పుడిప్పుడే ప్రాక్టీస్ చేస్తున్నానండి. డిజైన్ అంటే ఎలాగో ఒకలా చేయి తిరిగేస్తుంది, కానీ ఈ ముగ్గులు వేయడానికి కొంచెం క్రియేటివిటీ ఉండాలో, లేకపోతే బ్రెయిన్కి షార్ప్ పెట్టాలో, లేకపోతే ప్రాక్టీస్ ఉండాలో నాకైతే తెలియదు, కానీ భలే ఉంటాయండి ఈ ముగ్గులు. పండగ టైంలో అయితే పేడది తీసుకొచ్చి శుభ్రంగా కల్లాపి వేస్తాం, కానీ ఇప్పుడైతే నార్మల్ వాటర్తోనే చీకట్లో వేసేద్దాము అనుకుంటే మాత్రం మాకు చుట్టూ అస్సలు అంత సీన్ లేదండి. సో ముగ్గు వేసేసి వెంటనే పువ్వులు అవి కూడా ఏరేసుకున్నాను. అండ్ తులసమ్మని ఈరోజు కట్ చేశానండి, దేవుడికి పెడదామని. మొన్న సింహాచలం వెళ్ళినప్పుడు అక్కడ దండలు అమ్ముతున్నారండి, ఎంతెంత పెద్ద దండలు అమ్ముతున్నారు. మన ఇంట్లో ఇన్ని తులసి మొక్కలున్నా నేను ఏ రోజైతే చాలా అసలు దృష్టి పెట్టనండి, ఏదో చిన్నది ఒక మొక్కకి చిన్నది కట్ చేస్తాను తప్పించి కానీ అసలు పెట్టను. కానీ ఈరోజు చాలా ఎక్కువ కట్ చేశాను, చాలా ఉందిలేండి మన ఇంట్లో తులసి. సో దేవుడి దగ్గర చక్కగా డెకరేట్ చేసేసుకొని, అంతకంటే ముందుగా ఇవన్నీ చేయడానికి ముందుగా గోరువెచ్చని నీళ్లు తాగేసి కాసేపు అటు ఇటు తిడి తుడి తిరిగేసి వాకింగ్ చేసేసి టీ తాగేసి, ఈరోజు టీ తాగలేదండి, మార్నింగ్ టీ తాగలేదు, కొంచెం మన డైట్ అది కొద్దిగా మార్చుకుందామని అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మిడిల్ ఏజ్కి వచ్చాకైనా మనం జాగ్రత్త పడలేదనుకోండి, యాక్చువల్గా ట్వంటీ ఫైవ్ థర్టీ ఫైవ్ ఉండే వరకు కూడా twenty five to thirty five కొంతలో కొంతవరకు ఓకే, కానీ థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ ఫైవ్ అయినా సరే బాగా కొంచెం జాగ్రత్త పడాలి. ఇంకా ఫార్టీ ఫైవ్ వచ్చాక కంపల్సరీ జాగ్రత్త పడితేనే మనము ఆ తర్వాత తర్వాత హెల్త్ కొద్దిగా బాగా మెయింటైన్ చేయొచ్చు. అందుకని ఈరోజైతే టీ తాగలేదండి. లేవగానే బ్రష్ చేసేసాను, వాటర్ తాగేసాను, థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసేసుకున్నాను, మళ్ళీ వాటర్ తాగాను. ఆ తర్వాత వాష్రూమ్ వరకు కింద నీళ్ళు అయిపోయాయి కదండి, మోటార్ అది మార్చుకోవడము, ఇంకా ఆక్వా ఆన్ చేయడము, వాషింగ్ మిషన్ ఆన్ చేయడము, ఇల్లు ఒక్కసారి తుడిచేసుకోవడము. ఆరు అయ్యేసరికి మొత్తం అన్ని పనులు అయిపోయాయండి. నైటే స్ప్రౌట్స్ అవి నానబెట్టాను, అంటే పెసలు నానబెట్టాను పెసరట్ల కోసం. సో అవి క్లీన్ చేసేసి ఒక పక్కన పెట్టేసుకొని పలుకులు కొంచెం వేయించుకొని కొద్దిగా మాడిపోయండి ఈ పనుల్లోని. ఆ తర్వాత ప్రశాంతంగా వచ్చి ఇలా దీపం పెట్టుకున్నానండి. ఎంత హాయిగా అనిపించిందో అంటే నేను ఒక్కోసారి అయితే మాటలు రావండి, అంత బాగా అనిపిస్తుంది నేను పూజ చేసుకునే టైంలోని. అండ్ ఎర్లీ మార్నింగే చెయ్యాలని అయితే ఏం లేదండి, ఎందుకంటే అప్పుడు లేచినా కూడా నాకు అవ్వలేదు. ఆరున్నర ఎంత అయిందండి ఇప్పుడు టైము, కానీ చాలా హ్యాపీగా పూజ అయ్యింది. ఈరోజైతే ఓ సిస్టర్ నాకు షోడశోపచార పూజ ఎలా చేయాలో ఎంత పెద్ద మెసేజ్ చేశారోనండి. నాకైతే ఆవిడ ఓపిక నిజంగా చాలా thanks అండి. మీరు అంత చక్కగా చెప్పినందుకైనా నేను తప్పకుండా నేర్చుకుంటాను అండ్ ఫాలో అవుతానండి.
ఐడియా ఉంది కానీ ఆ పద్ధతిలో ఎప్పుడూ చేయలేదు. సో నాకు అలవాటు ఏంటంటే పసుపు, కుంకుమ, గంధం అన్నీ పెట్టేయటము, పువ్వులన్నీ కూడా సర్దేసుకోవడము, దీపాలకి వాటికి బొట్టు పెట్టేసుకోవడము, ఆ తర్వాత అంటే ఆ వర్డ్ కూడా పంచపాత్రని అలాంటి వర్డ్స్ కూడా నాకు కొంచెం తక్కువ అండి. తిథులు అవి చదవడం ఇలాంటివన్నీ కూడా కొంచెం తక్కువే. కానీ స్తోత్రాలన్నీ మాత్రం స్కూల్ దయ వల్ల, మేము సాంస్క్రిట్ హై స్కూల్ చదివానండి టెన్త్ క్లాస్ వరకు, sixth to tenth class Sanskrit high school అనమాట. సో అక్కడైతే మంచిగా శ్లోకాలు అవి వల్లి వేస్తూ ఉండేవారు. అందువల్లేమో చాలా వరకు శ్లోకాలు చాలా చక్కగానే చదువుతాను. కానీ ఈ పూజా విధానం అది కూడా ఎవరూ చెప్పలేదు నాకు, అందుకని ఏ రోజు కూడా ట్రై చేయలేదండి. కాకపోతే తప్పకుండా ట్రై చేస్తాను. పెద్ద విగ్రహాలు పెట్టుకున్నాము, మహానైవేద్యము ఇలాంటిది ఏమీ లేదండి. ఇంట్లో ఏముంటే అవి పెడతాను. అరటిపళ్ళు ఎప్పుడూ దొరుకుతాయి కాబట్టి అరటిపళ్ళు పెడతాను, డేట్స్ పెడతాను, డ్రై ఫ్రూట్స్ పెడతాను. పూజ చేసే విధానంలో అయితే అస్సలు నేను భయపడనండి. ప్రతిరోజు దీపం పెడతాను అండ్ నాకు వీలైనప్పుడే పెడతానండి. ఎందుకంటే ఉదయం పూట పని ఉంటుంది, తెల్లవారింటికే పని ఉంటుందండి. అవన్నీ చేసుకుని ప్రశాంతంగా దేవుడి దగ్గర కూర్చుంటాను. ఇక్కడ కూర్చొని అక్కడ పొయ్యి మీద ఏం జరుగుతుందో, వీళ్ళకి టిఫిన్ లేట్ అయిపోతాయేమో, బయటికి వెళ్ళాల్సిన వాళ్ళు కదా, ఇది లేట్ అయిపోద్దేమో, అది లేట్ అయిపోద్దేమో అస్సలు ఆలోచించనండి. చేయాల్సిందంతా చేసేసి అప్పుడు వచ్చి ఇక్కడ కూర్చొని ఆ భగవంతుడు నేను తప్పించి మధ్యలో ఇంకెవ్వరూ ఉండరండి. అంత చక్కగా నేను పూజ చేసుకుంటాను. నిన్న మధ్యాహ్నం సరదాగా స్తోత్రాల గురించి ఒక వీడియో చేశానండి. ఎందుకంటే చాలామంది సిస్టర్స్కి నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంది కానీ ఎలా నేర్చుకోవాలో తెలియలేదన్నారు. సో ఖచ్చితంగా లలితా సహస్రం బుక్ కానీ లేకపోతే స్తోత్ర నిధి అయినా సరే గూగుల్లో ఉంటుందండి. చక్కగా తీసి రాసుకోగలిగితే రాసుకోండి, లేదంటే యాభై రూపాయలు ఇచ్చి లలితా సహస్రనామం బుక్ తెచ్చుకోండి.
అండ్ నిన్నైతే మనం కనకధార స్తోత్రం స్టార్ట్ చేసాం కదండి.
మనం ఏ వారంకి అంటే ఏ రోజు మండే అయితే శివయ్యది, మంగళవారం అయితే ఆ రోజు దేవుడిది అంటే సుబ్రహ్మణ్య స్వామిది, ఆంజనేయ స్వామిది, ఇలా one by one one by one one by one వెళ్దాము.
జస్ట్ సరదాగా ఆ వీడియో పెట్టాను, కానీ మనం మొదటి నుంచి వినాయక ప్రార్థనతోటే మొత్తం అంతా కూడా స్టార్ట్ చేద్దాము. ఎవరెవరికి ఏమేమి ఇంట్రెస్ట్ ఉందో నాకు కామెంట్లో చెప్పండి. so ఒక పద్ధతి నుండి స్టార్ట్ చేద్దాం, లేదంటే ఏ వారం ఆ వారం అన్నట్టుగా అయినా మనము స్తోత్రాలు నేర్చుకోవచ్చండి.
చాలా తక్కువ తక్కువగానే వీడియో వెళ్దామండి, ఎందుకంటే మీకు నోరు తిరగాలి, అవి గుర్తుండాలి అంటే ఆ వారంలో మీకు అవి సరిపోతాయండి. మళ్ళీ నెక్స్ట్ వీక్ మళ్ళీ దాని కంటిన్యూషన్తో అలా వెళ్దాము. లేదంటే ఒకటే స్తోత్రం అన్ని వారం అంతా కలిపి అయ్యాక నెక్స్ట్ వీక్ ఇంకో దేవుడిది, అలా అయినా మీ ఇష్టమే, ఏదైనా సరే మీ ఇష్టమేనండి. నాకు ఒక్కసారి తెలియజేయండి, లేదంటే నా స్టైల్లో చెప్పమన్నా కూడా నేను చెప్తాను. ఎందుకంటే మనకి ఏం కోరిక ఉందో, ఇప్పుడు ఏమంటారండి, ఇప్పుడు పై ఆఫీసర్కి మనకి మధ్యలో మీడియేటర్లు ఎందుకండి, భగవంతుడికి భక్తునికి మధ్యలో ఇంకెవరైనా ఎందుకండి? చక్కగా స్తోత్రాలు చదువుకొని ఆ దేవుడికి చెప్పాల్సింది చెప్పేసుకున్నాం అనుకోండి, మన మనసుకి సంతృప్తిగా అనిపిస్తుంది. అంటే అప్పుడప్పుడు ఉండాలండి, కాకపోతే నేర్చుకున్న తర్వాత మీకు ఈ ఫీలింగ్ అర్థమవుతుందండి. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ పూజ అయిపోయిన తర్వాత పెసరట్లు వేశాను, తోటకూర ఫ్రై చేశాను, పాలు మరగబెట్టాను. ఈలోపు మలబార్ గోల్డ్ అదే ఆ షోరూమ్ నుంచి ఇన్విటేషన్ పట్టుకొని ఇద్దరు వచ్చారు. ఆ తర్వాత వాళ్ళతో మాట్లాడడము, ఈయనకి టిఫిన్ ఇవ్వడము, కాఫీలు ఇవ్వడము, వచ్చిన వాళ్ళకి కాఫీలు ఇవ్వడం, వర్క్ అయితే ఏదో ఒకటి అవుతూనే ఉన్నదండి. బట్టలు మా హెల్పర్ని ఎండబెట్టమంటే అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తిరిగేసింది. నాకు ఎంత కోపం వచ్చిందో చెప్పక చెప్పక నేను వెళ్ళకుండా బట్టలు ఆరబెట్టవే అంటే శుభ్రం కంగారు చేసేసింది. సో అదొక చిరాకు వచ్చిందండి. బట్ నో ప్రాబ్లం, వీడియోలో అయితే ఏదో ఒక వర్క్ అవుతూనే ఉంటుంది. మన టాపిక్ అయితే ఇది కాదండి. పూజ అయిపోగానే ఒక ఫ్రెష్ మంచి టీ తాగితే ఆ తర్వాత నెక్స్ట్ వర్క్కి ఫుల్ ఎనర్జీ దొరుకుద్ది. అందుకని ఇక్కడ కూర్చున్నాను. జనరల్గా నేను ఈ టైంలోనైతే ఏదో ఒక బుక్ చదువుతానండి. కాకపోతే ఈరోజు చాలా వర్క్ ఉంది. ఏంటి ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు, బయటికి వెళ్ళేవాళ్ళు, వీళ్ళకే కాదండి వర్క్, ఇంట్లో ఉండే మనకు కూడా చాలా వర్క్ ఉంటుందండి. చేసే వాళ్ళకైతే చాలా చాలా వర్క్ ఉంటుంది. అండ్ ఏడుస్తూ చేసే వాళ్ళకైతే అసలు వర్క్ తరగనే తరగదు. చేసే వాళ్ళకి మాత్రం ఇది చేస్తే ఇంకో వర్క్ ఉంటుంది, అది చేస్తే ఇంకో వర్క్ ఉంటుంది, వర్క్ ఊరుతూనే ఉంటుంది అనమాట. మీకు ఇంకో మాట చెప్పనా, ఎప్పుడూ కూడా ఏడుస్తూ చేసేదానికంటే కూడా సంతోషంగా ఎక్కువ పనులు చేయడమే చాలా మంచిదండి. లేకపోతే కాస్తంత బరువు కూడా మన ఫీలింగ్ వల్ల కొండంత బరువు అయిపోతుంది. అదే ఆడుతూ పాడుతూ పని చేసుకుంటూ వెళ్ళామనుకోండి, కొండంత బరువును కూడా అతి సునాయాసంగా మనం చేసేయగలుగుతామండి. మీకు అర్థమవుతుందా అండి? ఇక్కడైతే పెసరట్లకి బియ్యము పెసలు వేసేసి ఒక ఉల్లిపాయ, జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లము, అంతేనండి, కరివేపాకు వేయలేదు. ఇవన్నీ కూడా వాటర్ వేయకుండా డైరెక్ట్గానే పేస్ట్ చేసేసానండి. కరెక్ట్గా సరిపోయింది. ఆ తర్వాత వాటర్ యాడ్ చేశాను అనమాట. పెసరట్లకు కాంబినేషన్ అల్లం చట్నీ కానీ ఉల్లి చట్నీ కానీ అయితే సూపర్లాగా ఉంటుంది. కానీ మా బాబు ఏమో పలుకుల చట్నీ అడుగుతాడు అనుకుని పలుకుల చట్నీ చేస్తే మా వారు మా బాబు ఇద్దరూ కలిసి అల్లం చట్నీయే బాగుంటుంది, ఇంతకుముందు అల్లం చట్నీ చేస్తే పలుకుల చట్నీ లేదా అన్నారు. నాకు ఒళ్ళు మండింది. ఈరోజు ఉదయం నుంచి ఒళ్ళు మండుతూనే ఉన్నదండి. మధ్యలో ఉల్లిపాయ కంట్లోకి తుల్లిపోయే కళ్ళు కూడా మండాయండి ఈరోజు, చిరాకు వచ్చేసింది. దోశలు వేసినప్పుడు పెసరట్లు వేసినప్పుడు పనులు తెమలనే తెమలవండి. వీళ్ళు అనుకుంటారు ఇంట్లో ఉండి వీళ్ళు ఏం చేస్తారు వీళ్ళు ఏం చేస్తారని. ఒకరోజు ఉదయం నుండి సాయంత్రం వరకు మనం చేసే ప్రతిదీ కూడా పెట్టామనుకోండి, అప్పుడు వీళ్ళకి తెలుస్తుంది. కాకపోతే ప్రతిరోజు ఇదేనా ఈ మాత్రమేనంటే ఇవి చెయ్యకపోతే అస్సలు గడవనే గడవదండి. ఏ ఒక్కరోజు మనం బద్దకించినా, ఏ ఒక్క పూట బద్దకించినా అస్సలు సీనే లేదండి. బయటికి వాళ్ళు ఉద్యోగానికి ఎంత ఏమంటారు, ఎంత నిజాయితీగా, ఎంత ఏమంటారండి, ప్రిన్సిపల్డ్ ప్రిన్సిపల్డ్గానైనా అంటే ఏంటంటారు, ఒక టంచన్గా వెళ్ళాలి, కరెక్ట్గా చేయాలి, కరెక్ట్ టైంకి ఉండాలి, కరెక్ట్గా వర్క్ అంతా కూడా ఫినిష్ చేయాలి, ఆఫీస్లో అలా ఉండకూడదు, ఎలా ఉండకూడదు, ఏ ఏ రూల్స్ అయితే వాళ్ళకు ఉంటాయో మనకి ఇంట్లో రూల్స్ ఉండవేమో కానీ మనం కూడా కరెక్ట్ టైంకి అన్నీ చెయ్యాలండి. ప్రతిదీ షెడ్యూల్డ్గా చేయాలి, ప్రిన్సిపల్డ్గా ఉండాలి. నాకు ఈ వర్డ్ కరెక్టో కాదో తెలియట్లేదండి, సడన్గా ఇది బ్రెయిన్లోని ఈ వర్డ్ని తీసుకోవట్లేదు, ఏంటో నాకు అర్థం అవ్వలేదు. అంటే అంతెందుకండి, అమ్మాయికి లంగాలు ఎండబెట్టమని చెప్పాను, అదే బట్టలు ఎండబెట్టమని చెప్పాను. చక్కగా ఇంత డార్క్ కలర్ని తీసుకొచ్చి డైరెక్ట్గా ఎండబెట్టేసింది. మా బాబు టీ షర్ట్లు తీసుకొచ్చి డైరెక్ట్గా ఎండబెట్టేసింది, ప్యాంట్లు అలాగే ఎండబెట్టేసింది. మళ్ళీ ఇవన్నీ కూడా నేను తీసేసి రివర్స్లో వేసుకున్నాను. అండ్ ఇక్కడ మా ఫ్రెండ్ వచ్చింది కాబట్టి షూట్ చేయగలిగింది, లేకపోతే ఇది నేను షూట్ చేయనండి. మళ్ళీ ఇక్కడ స్టాండ్ పెట్టుకొని వర్క్ ఎవరు చేస్తారండి? ప్రతీదీ షూటింగ్ అంటే మనకి ఒక రోజుకి అసలు సగం పనులే అవుతాయి. ఇంకా పాలు ప్యాకెట్లు ఏం వాడతారక్క అడిగారు కదండి, ఇదిగోండి ఫుల్ క్రీమ్ మిల్క్ అండి. ఇది విశాఖ డైరీ వాళ్ళదే ఫుల్ క్రీమ్ మిల్క్. ఈ మూడు ప్యాకెట్లు అంటే రోజు విడిచి రోజు మేము మూడు ప్యాకెట్లు తెచ్చుకుంటామండి. ఒక ప్యాకెట్ ఏమో రెగ్యులర్ వైట్ ప్యాకెట్ ఉంటుంది కదా, అది తెచ్చుకుంటాము టీలకి కాఫీలకి. ఇది మాత్రం సూపర్లా వచ్చిందండి. వెన్న టేస్ట్ బాగుంది, నెయ్యి టేస్ట్ బాగుంది, అండ్ పన్నీర్ కూడా చాలా బాగుందండి. ఇక్కడ దోశలు వెయ్యాలి అంటే ముందు క్యాస్ట్ ఐరన్ తవ్వాన్ని క్లీన్ చేయాలి. అంటే ప్రతి దానికి కూడా చేయాల్సిన విధానం అంటూ లేదనుకోండి, ఇక్కడ ప్రాపర్గా చేయలేదనుకో ఈ దోశ ఆ రేకును వదిలి రాదు, అక్కడ కంగాలు అయిపోతుంది. అండ్ ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా ఏదో ఒకటి అంటుకుంటూనే ఉంటుంది. పొయ్యి దగ్గర ఎన్నిసార్లు దెబ్బలు తగిలి ఉంటాయండి, మనకి కష్టాలు ఉంటాయి. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్న ప్రాణాపాయం కూడా జరిగే ఇది ఉంటుంది కదండి. సో బయటికి వెళ్ళే వాళ్ళమే కాదండి, ఇంట్లో ఉండే వాళ్ళు కూడా చాలా చాలా స్ట్రగుల్ అవుతారు. చాలా చాలా పనులు ఉంటాయి, చాలా చాలా పద్ధతిగా ఉండాలి, డిసిప్లిన్డ్గా ఉండాలి, ప్రిన్సిపల్డ్గా ఉండాలి. ఈ వర్డ్ ఎందుకు ఈరోజు అస్సలు కనెక్ట్ అవ్వట్లేదండి. ఇదిగోండి చట్నీ రెడీ చేసేసాను. ఉల్లిపాయలు అయితే ముందు తరిగి చేసుకోలేదండి, అందుకని ఎప్పటికప్పుడు అక్కడే స్టవ్ పక్కనే గబగబగా కట్ చేశాను. ఇంకా చిన్నవి కూడా కట్ చేయగలను కానీ వాళ్ళకి పెద్ద ఉల్లిపాయలే కావాలన్నారు, సో అందుకని అలా కట్ చేశాను. నేను మాత్రం చిన్న ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకున్నాను. ఆ తర్వాత మా బాబు కూడా చిన్న ఉల్లిపాయలే కావాలన్నాడు. అలాగేనండి, సుయ్యి అంటే నాకు అట్టు, వాళ్ళకు కూడా కావాలి నా వెనకాల. తెల్లవారు నాలుగున్నర నుంచి దగ్గర దగ్గర పదిన్నర వరకు ఇంటి పనులు, టిఫిన్ సెక్షను, పూజ, బట్టలు ఇవన్నీ కూడా తోమడం ఇవి అయ్యిందండి. ఆ తర్వాత కాసింత రెస్ట్ తీసుకొని ఒక పది నిమిషాలు మళ్ళీ మీకు వాయిస్ ఓవర్ ఇవన్నీ ఇచ్చుకొని ఒక వీడియో అప్లోడ్ చేశాను. అండ్ ఈవినింగ్ వీడియోకి ఇంకా రెడీ కాలేదండి, ఇంకా మధ్యాహ్నం లంచ్ చేశాక అప్పుడు కూర్చుంటాను. అండ్ ఆ తర్వాత రేపటికి ఏం చేయాలో ఒక షెడ్యూల్ వేసుకొని రేపటి కోసం ఒక ముగ్గు ప్రాక్టీస్ చేసి, అవునంటే నిన్న బ్లౌజ్ కూడా కుట్టేసుకున్నానండి, కాకపోతే సగమే అయ్యింది. చే నైట్ టైం లైటింగ్ అంత ప్రాపర్గా అనిపించట్లేదండి. ఒకవేళ నా కళ్ళకి ఏమైనా కొద్దిగా స్పెట్స్ అవి మార్చుకోలేంటో తెలియదు. బట్ ఏది ఏమైనా సరే సగం బ్లౌజ్ అయింది. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా మ్యాక్సిమం ఏదో ఒక వర్క్ చేస్తూనే ఉంటానండి. అంటే బ్లౌజ్ కుట్టడానికి మనం డబ్బులు బయటకి ఇస్తే డబ్బులు ఇవ్వాలి కదండి. అలానే ఆకుకూరలు ఇవన్నీ కూడా పెంచుతాం కాబట్టి గార్డెనింగ్ కూడా మనం బయట నుండి ఏమైనా తెచ్చుకుంటే దానికి అమౌంట్ అవుతుంది. కానీ ఇవన్నీ మనం ఇంట్లో చేస్తూనే వీళ్ళకి టైంకి అన్నీ కూడా సెట్ చేసి ఇస్తూ ఉంటే ఎవరు చెప్పారండి జాబ్ చేసే వాళ్ళు ఎక్కువ మనం తక్కువ అని. అండ్ ఇక్కడ కాఫీ టేస్ట్ అద్దిరిపోయింది. దోశలు ఇంకా అవుతూనే ఉన్నాయి. సగం పలుకులు చట్నీ చేశాను, సగం పలుకులు లోపల పెట్టేస్తాను. సో పాలైతే కొద్దిగా చల్లగానే ఉన్నాయి కాబట్టి చక్కగా మరిగించేసానండి. ఆ తర్వాత గిన్నెలు పట్టుకొని అవన్నీ కూడా తోమేశాను. బట్టలు ఉతికిన దగ్గర మా హెల్పరు సగం సగం నీళ్ళ వదిలేసి వెళ్ళిపోయిందండి. సో అవన్నీ కూడా క్లీన్ చేశాను. ఈరోజు సాటర్డే కాబట్టి ఇంకా దేవుడి తాలూకా సామాన్లు కొంచెం తోమాల్సి ఉన్నాయి, ఇల్లు ఒత్తడం ఉన్నది, ఉతికిన బట్టలన్నీ కూడా మడతేయాల్సి ఉంది. వర్క్ అయితే చాలా ఉందండి, చాలా చాలా ఉంది. అండ్ మా అత్తయ్య గారి వాళ్ళ ఇంటి దగ్గర టీవీ, అదే మా ఇంటి దగ్గరేనండి, టీవీ రిపేర్ అయిపోయిందనమాట. సో ఈయన అన్నారు వెళ్ళి టీవీ చూద్దామా అనేసి. ఒకవేళ వెళ్తే బయటికి వెళ్తామండి. ఈరోజు వాయిస్ ఓవర్ ఇస్తాను, వీడియో పెడతానని అయితే అస్సలు అనుకోలేదండి. One by one one by one one by one ఎవరో ఒకరు వస్తూనే ఉన్నారు. మా బాబు ఈరోజు మరీ లేట్ అయిపోయింది వాడి వల్ల. సో టిఫిన్ సెక్షన్ అయిపోయింది అనుకోండి, వాళ్ళకి ఎలా ఉంటుందంటే హాట్ బాక్స్లో పెడితే నచ్చదు, అప్పటికప్పుడు వేద్దామంటే తొందరగా లేవరు. పోనీ వాళ్ళు లేచే టైం వరకు వెయిట్ చేస్తే మనకి వీడియో వర్క్ అవ్వదు. ఒకటి కాదు, యాక్చువల్గా వర్క్ చేయడం దానికంటే కూడా ఒక షెడ్యూల్లో ఉండకపోతే చాలా టెన్షన్ వచ్చేస్తుందండి. నాకైతే మాత్రం చిరాకు చిరాకు వచ్చింది ఈరోజు. అలా అనేసి అదంతా కూడా పై పైనేనండి, లోపల ఏమీ లేదు అస్సలు. నమో నారాయణ. నేను కోపం చూపించినా కేకలేసినా ఏం చేసినా పై పైన అంటానండి, లోపల వరకు ఆ ఎమోషన్ అస్సలు వెళ్ళనివ్వను. అందుకని ఎప్పుడు పళ్ళికిలిస్తూనే ఉంటానన్నమాట. వంట చేసిన మేమెంత తింటామో మేము వదిలేసిన మా మొక్కలు కూడా అంత తినాలి, అది మా ఇంట్లో రూలు. రాత్రి కొంచెం పాలు మర్చిపోయామండి బయట, ఒక చిన్న గిన్నెడు అవేమో పొంగిపోయినట్లయిపోయి విరిగిపోయినాయి అనమాట, చిన్నవి. అండ్ అందులో టీ పౌడరు, ఉల్లిపాయ తొక్కలు ఇవన్నీ సో పక్కన పెట్టేసాము. మిక్సీ గిన్నెలు ఎప్పటికప్పుడు తోమేసాము. లాస్ట్ దోశ కూడా అయిపోయింది. కొంచెం మిగిలిన రుబ్బిని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. పాలు అయితే పక్కన మరుగుతున్నాయి. మధ్యాహ్నంకి పప్పు టమాటీ, కొంచెం దొండకాయ పచ్చడి కానీ లేకపోతే వండుతానండి. సాటర్డే కదా, నెమ్మదిగా వండుతాను. మా ఫ్రెండ్ వచ్చింది, తనేమో గుత్తొంకాయ ఏదో వండానన్నది, సో తీసుకొస్తుందేమో. అండ్ ఈలోపు శనివారం ఈ తులసి కోట మన ఇంటికి వచ్చేసింది. నా పూజ పనులు అయ్యేసరికి మా చందు వచ్చేస్తాడండి. అండ్ మలబార్ వాళ్ళు వచ్చారన్నాను కదా, వాళ్ళు స్వీట్స్ తెచ్చారండి ఇన్విటేషన్ కార్డు ఇస్తూ. ఎంత టేస్టీగా ఉన్నదో ఇందులో స్వీట్, వెంటనే నేను తినేసాను. Thank you for watching. Have a good day.